ధర్మ, ఐశ్వర్య శర్మ హీరో హీరోయిన్లుగా నటించిన సినిమా డ్రింకర్ సాయి. ఈ చిత్రాన్ని Everest Cinemas, Smart Screen Entertainments banners పై బసవరాజు శ్రీనివాస్, ఇస్మాయిల్ షేక్, బసవరాజు లహరీధర్ నిర్మించారు. డ్రింకర్ సాయి సినిమా సక్సెస్ఫుల్ గా ప్రదర్శితమవుతున్న సందర్భంగా డైరెక్టర్ మారుతి మూవీ టీంను అభినందించారు.
ఇప్పుడే డ్రింకర్ సాయి సినిమా చూశాను. మా కిరణ్ నాకు ఈ రోజుల్లో అసోసియేట్, తను తీసింది చూశాను అనమాట. నిజంగా చాలా అంటే ఒక మంచి కాన్సెప్ట్ ఫిల్ము. అంటే ఆ టైటిల్ చూసి అందరూ భయపడతారు, ఏదో నెగిటివ్ సినిమా అనుకుంటారు, కానీ లాస్ట్ 20 మినిట్స్ చాలా బాగా హ్యాండిల్ చేశాడు. డెఫినెట్గా హీరో చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది, చాలా ఈజీ ఉన్న యాక్టరు. అట్లాగే సినిమాటోగ్రఫీ, ఆల్ క్రాఫ్ట్స్, అన్ని క్రాఫ్ట్స్ అందరూ బాగా చేశారు. ఈ టీం అందరికీ కంగ్రాట్స్. నిజంగా ఈ సినిమా ఇంకా బాగా ఆడాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. All the best entire team.
Thank you sir.
Thank you.
Hi అండి, నేను Arjun Jandhyala. Drinker Sai movie present generation ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్, లవ్ అన్నీ ఉన్నాయి. As well as beautiful message ఎండ్లో సూపర్గా తీశారు డైరెక్టర్ గారికి. అండ్ హీరో ఎక్స్ట్రాడినరీ చేశాడు, super. <laughs> Anyway, congratulations to entire team Drinker సాయికి.
ఈరోజు డ్రింకర్ సాయి మూవీకి వచ్చాం. మా ఫ్రెండ్ హీరో, మా ఫ్రెండ్ కెమెరామెన్ ప్రశాంత్ కానీ, మన హీరో మహేష్ ధర్మ కానీ అదరగొట్టేశారు. చాలా ఎనర్జెటిక్గా అనిపించింది పర్ఫార్మెన్సు. అంటే డైలీ కలుస్తూ ఉంటాం మహేష్ని, పెద్ద నాకు అంత ఏదో క్యాజువల్గా ఉంటా ఉంటాడు, కానీ సినిమాలో మాత్రం చితగొట్టేశాడు. మన ప్రశాంత్ ఫోటోగ్రఫీ కానీ, మన డైరెక్టర్ గారి మేకింగ్ కానీ చాలా బాగుంది. మ్యూజిక్ అయితే ఆర్ఆర్ చాలా అద్భుతంగా ఉంది. చాలా విజువల్స్ చాలా హై క్వాలిటీగా అనిపించినాయి, చాలా బాగుంది. ఫన్ అయితే ఎక్సలెంట్ ఉంది, డ్రైవ్ చాలా బాగుంది. కంగ్రాచులేషన్స్ మొత్తం డ్రింకర్ సాయి టీమ్.